గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము 29వ శ్లోకం. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం అధ్యాత్మం కర్మ చాఖిలం. నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు పురుషులు ఆ పరబ్రహ్మను, సమస్త ఆధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకొందురు. ఎవరు భగవంతుడిని తెలుసుకుంటారు? ఆధ్యాత్మ విద్య అంటే ఏమిటి? అది ఎవరు తెలుసుకోగలుగుతారు? కర్మ ఏమిటి? కర్మ స్వరూపం ఏమిటి? కర్మయోగం ఎలా ఆచరించాలి? ఈ కర్మ గురించి ఎవరు తెలుసుకోగలుగుతారు? ఎలా తెలుసుకోగలుగుతారు? నన్ను శరణు పొంది జరా మరణ విముక్తికై ప్రయత్నించు పురుషుడు తెలుసుకోగలుగుతాడట. అంటే పరమాత్మకు శరణాగతి చేసి, స్వామి నీవే తప్ప ఇహం పరం బెరుగా, ప్రభు నాకు నీవు తెలుసు, ఇహ ఏమీ తెలియదు, నీ పాదాలు పట్టుకున్నాను, గురువై నీవే నేర్పించాలి, ఒక స్నేహితుడివై శ్రేయోభిలాషివై నీవే దారి చూపించాలి, భగవంతుడివై నీవే అనుగ్రహించాలి. ఇలా భగవంతుడికి శరణాగతి చేసి జర మరణ విముక్తికై ప్రయత్నించే పురుషులు. జర అంటే ముసలితనము లేదా వ్యాధిగ్రస్తమైన శరీరం, మరణము తెలిసిందే, శరీరాన్ని విడిచిపెట్టడం. వీటి నుండి విముక్తి అంటే ముసలితనం రాకుండా, శరీరం విడిచిపెట్టకుండా, అంటే చావు అనేది రాకుండా ప్రయత్నం చేయడమా? కాదండి, పునర్జన్మ లేకుండా ప్రయత్నం చేసుకోవడము అని దీనికి తాత్పర్యం. మరలా జన్మ వస్తేనే కదా పెరిగి పెద్దవాళ్ళమయ్యి సంసారం మీది ముసలి వాళ్ళమైపోయి వ్యాధిగ్రస్తమైన శరీరము కలిగి ఆ తర్వాత ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఈ బాధలన్నీ అనుభవించేది. మరలా పుణ్యపాపాలు సముపార్జన చేసుకొని వాటిని అనుభవించడం కోసం మరలా ఇంకొక శరీరం తీసుకొని వచ్చేది. జరామరణ విముక్తిగా ప్రయత్నించడము అంటే అసలు ఇహ పునర్జన్మ లేకుండా జన్మరాహిత్యము కోసం ప్రయత్నం చేసుకోవడము, ఇదే ఆఖరి జన్మ చేసుకోవడం. మరలా పుట్టి మరలా సంసారం ఇది మరలా సమస్యల వల్ల ఇరుక్కొని ఆ సమస్యలు తీరడానికి ఏవో పూజలు చేసి కొన్ని తీరి కొన్ని తీరక, తీరని వాటి గురించి ఆందోళన పడి కోపం తెచ్చుకొని ఎంత ప్రయత్నం చేసినా కొన్ని పనులు అవక బాధపడి దుఃఖపడి విరక్తి చెంది మానవమానాలు సహించి ఇవన్నీ అవసరమా చెప్పండి? వీటి వలన ఏం ఆనందం సంప్రాప్తిస్తుందని? పొందే ఆనందం ఏమీ లేదు. కాబట్టి పరమాత్ముడు మానవ జన్మ ఇచ్చాడు కాబట్టి దీనిని మనము చివరి జన్మగా పరిగణించాలి. ఈ జన్మ చాలు. ఎంతటి తపస్సు చేసావో మనకి మానవ జన్మ కలిగింది. ఈ జన్మని వృధా కాలక్షేపాలు చేసేసి అనవసరంగా పాడు చేసుకోవద్దు. చక్కగా ఈ జన్మలో మన బాధ్యతలు, మన కర్తవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనము చక్కగా ఉత్సాహవంతంగా ధర్మబద్ధంగా నిర్వర్తిస్తూనే పరమాత్మ ప్రాప్తి లక్ష్యంగా పెట్టుకుని సాధన చేద్దాము. పరమాత్మను పొందాలంటే ఆయన్నే శరణాగతి చేయాలి. స్వామి అనుగ్రహం కావాలి అంటే స్వామినే శరణాగతి చేయాలి, ఆయన పాదాలే పట్టుకోవాలి. మనము ప్రతిరోజు నిత్య జీవితంలో పూజ చేస్తూ ప్రార్థించాల్సింది ఇదండి. జరా మరణ విముక్తి కోసమై ప్రతి మనిషి కూడా ప్రయత్నము చేయాలి. అంటే పునర్జన్మ లేకుండా ప్రయత్నం చేసుకోవాలి. ఈ జన్మనే శుభ్రంగా ఒబ్బిడి చేసుకోవాలి. ఇదే నాకు ఇక చివరి జన్మ, భగవత్ప్రాప్తి ఈ జన్మలోనే పొందాలి అని ఒక లక్ష్యం పెట్టుకొని ఉండాలి. ఆ లక్ష్యము కోసము, ఆ గమ్యాన్ని చేరడం కోసము ఆధారంగా పరమాత్మ పాదాలు బట్టి శరణాగతి చేయాలి. అలాంటి వాళ్ళకి కర్మ అంటే ఏమిటో తెలుస్తుంది. ఏముందండి కర్మ? చేసే ప్రతి కర్మ ధర్మబద్ధమైన కర్మ, స్వధర్మోచితమైన స్వభావోచితమైన కర్మ ఏదైతే మనం చేస్తామో దాన్ని కూడా భగవత్ పూజగా భావించి చేస్తాము. ఆధ్యాత్మ జీవితము అంటే ఏమిటో అర్థమవుతుంది. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని మోసం చేయకుండా, హింసించకుండా, దూషించకుండా వీరినంత వరకు మనం కూడా అందరిలో ఆత్మస్వరూపుడై పరమాత్ముడే ఉన్నాడు కాబట్టి వీరినంత అందరికీ సహకరించి అందరూ బాగుండాలని కోరుకోను. ఎవరికి నష్టం వాటిల్లకుండా జాగ్రత్తగా మన విషయంలోనూ, కుటుంబం విషయంలోనూ, సమాజ విషయంలోనూ, దేశం విషయంలోనూ, ధర్మం విషయంలో కూడా మన బాధ్యతలు మనం వీరినంత వరకు నిర్వర్తించుకుంటూ పోవడం, భగవంతుడి ఎడ, శాస్త్ర గ్రంథాల ఎడ, ఆచార్యుల ఎడ పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండడం, శాస్త్రం విరుద్ధంగా నడుచుకోకుండా శాస్త్రహితంగా శాస్త్రం ఎలా చెప్పిందో అలా నడుచుకోవడానికి ప్రయత్నం చేయడము, ఇదంతా కూడా ఆధ్యాత్మ జీవితం. ఎవరికి అర్థమవుతాయి అంటే పరమాత్మ శరణాగతి చేసిన వాడికి అర్థమవుతాయి. భగవంతుడు ఎప్పుడు తెలియబడతాడు అంటే ఇలా మనము సాధన చేసుకుంటూ వెడుతుంటే ఈ దారిలోనే కొంచెం కొంచెంగా మనకి ఆ పరమాత్ముడు అర్థమవుతాడు. ఆ పరమాత్మ కొంచెం కొంచెంగా గోచరిస్తూ ఉంటాడు. అలా నిదానంగా ఆ పరమాత్ముడు కూడా అర్థమవుతాడు. పరమాత్మ మనకు అర్థమవ్వాలన్నా, ఆధ్యాత్మ జీవితం ఏమిటో తెలియాలన్నా, కర్మ ఏమిటో తెలియాలన్నా కూడా పరమాత్మకు శరణాగతి చేసి ఉండాలి. ఇదే నాకు చివరి జన్మ, పరమాత్మను చేరడమే నాకు పరమలక్ష్యం. ఈ ఎరుక కలిగి ఉండాలి. ఇలాంటి సంకల్పము బలంగా కలిగి ఉండాలి. అలాంటి మానవులకి పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. నిజంగా ఆధ్యాత్మిక జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకుంటారు. కర్మ అంటే ఏమిటో అర్థం చేసుకుంటారు. ప్రతిరోజు అంటే నిత్య పూజ చేసేటప్పుడు, లేదంటే ఎప్పుడైనా సరే కుదిరినప్పుడు అసలు సంకల్పం బలంగా ఉండడం కోసము ఈ విధంగా భగవంతుడు ప్రార్థించండి. స్వామి, ఇదే నాకు చివరి జన్మ కావాలి. నేను ప్రతిరోజు చేసే బాధ్యతలు, కర్తవ్యాలు నిర్వర్తించాల్సినవి ఏమైతే ఉన్నాయో ఇంట్లోనూ, వృత్తిలోనూ, ఉద్యోగంలోనూ, అందరితోటి కూడా వీరినంత ధర్మబద్ధంగా, ఉత్సాహంగా, స్వార్థానికి తావు లేకుండా నిర్వర్తించాలి. అది నీ పూజగా నీవు స్వీకరించాలి. నీవే నాకు ఆచార్యుడివి, నీవే నాకు పరమాత్ముడివి, స్వామివి, ఆత్మబంధువువి. కాబట్టి నీవేమిటో అర్థమయ్యేలా నాకు ఎవరు చెప్తారు? నీవే అర్థమయ్యేలా చెప్పు స్వామి. ఒకవేళ తెలుసో తెలియకో పొరపాటును నేను కర్మ లోపభూయిష్టంగా చేస్తుంటే, ఎక్కడైనా సరే స్వార్థానికో అధర్మానికో తావిస్తూ ఉంటే నీవే కరెక్ట్ చెయ్యి, నీవే నా చేయి పట్టుకుని వద్దని చెప్పు. నీవు కాకుండా నాకు ఎవరున్నారు? నేను నీ పాదాలను ఆశ్రయించి ఉన్నాను, నిన్ను శరణాగతి చేసుకున్నాను, నన్ను రక్షించవలసిన, కాపాడవలసిన, ఉద్ధరించవలసిన బాధ్యత నీదే, నాకు ముక్తిని అనుగ్రహించవలసిన బాధ్యత నీదే అనేసి స్వామి ప్రతిరోజు ప్రార్థించడం వల్ల ఏమవుతుందంటే ఆ సంకల్పం మనం ఇలాగే ఉండాలని ఆ స్థిరమైన సంకల్ప బలం మనలో పెరుగుతుంది. పరమాత్ముణ్ణి ప్రార్థించాల్సిన పద్ధతి ఇది. ఆ ప్రార్థించడంలో భాగంగానే మనం నిత్య పూజ చేస్తాం. పూజ చేసి పరమాత్మను ప్రార్థిస్తాం. మనం గుర్తుంచుకొని చక్కగా భగవంతుడిని ఏది పరమ లక్ష్యమో అది కోరండి, అది ప్రార్థించండి, భగవంతుడిని శరణాగతి చేయండి. సంపూర్ణంగా శరణాగతి చేస్తే అన్నీ ఆయనే అర్థమయ్యేలాగా మనకి తెలియజెప్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.